ఆహా, బ్రహ్మలోకావలోకానమున ధన్యులకు దంపతులకు అభివందనములు చేయుచున్నాడు.
సచివోత్తమ పుష్పదంత, నీకు శుభం కాక.
ప్రభు, ఆకాశ గమనము చేతను సరసీజ గర్భుడు సేవా చేతను మీ మనములు మహదానందభరితములై ఉండనోపు.
నిజమే పుష్పదంత. అతి దూరమున పోవచ్చు
గగన మార్గము నుండి మేము క్రిందికి చూడ ఘనశైలంబులు బొమ్మరాళ్ళ పగిడి కన్పట్టే జూపట్ట గొప్ప నదుల్ ప్రాకెడు త్రాచుపాముల క్రియల్ భాసిల్లె నానా మహావనముల్ భూసతి మేడలో చిలక గుర్పాటుల్ వలె మించె బత్తనముల్ చక్కని బొమ్మరిన్లగతి నేత్రద్వంద్వ సంతుష్టిగల్.
దేవా, భూలోకమే ఎంత దర్శనీయమైనప్పుడు బ్రహ్మలోకము మాట వేరే అడగవలి నా ప్రభు.
అవును, వేయేల సరస్వతి కలత్రుండైన తత్పరమేష్టియే తన లోకము వర్ణింపజాలని నిన్నే తలంచద. చూడు, మందిరంబులు విజ్ఞానమయముల చట ఆసనంబులు ప్రణవ మంత్రాత్మకములు పరమహంసలు ఆ భూముల ప్రాతగ్రాపుల్ ఉపనిషత్తులు పనికెత్తెలోలగమున ఆ రామనీయకము మరువ తలంచినను మరపునకు రాకున్నది.
అవును ప్రాణనాయక, ఆ బ్రహ్మలోకము ముందు మన వనంబులు, ఉపవనంబులు, అంతఃపురములు అన్నీ చంద్రకాంతి శక్తికి ధీటైనట్లుగా ఆ నక్షత్రకాంతికి కూడా సరిపోలనట్లున్నవి. అయినను అవి మర్చిపోవట ఎట్లు?
ఆ మందాకినీ కందలిత సుందరారవింద సందోహంబులను, తన్నదీజల బిందు సమ్మిళిత మందా నిలంబులను, మందార సంతాన పారిజాతాది దివ్య తరుల కిసలయ కుసుమ సౌరభంబులను నేత్రోత్సవముగా గాంచి అనుభవించి తనిసి స్మరించి సుఖించు పుణ్యం ఎంతవారలకు లభించును. మేరు నరాధర గహ్వర ప్రతిమానంబులకు చతుర్వక్త్రముల నుండి చతుర్వేదనాదం మొనరించుచు మునిశార్దూల సంపూజిత పదాబ్జాతుండై అబ్జాత పీఠాసనాసీనుండై అయ్యబ్జాత సంభూతుండు భూత నిర్మాణం మొనరింపగలిగే కదా. కనకాంభోరుహ సౌరభంబులను ఆగ్రానించి మందాకిని గణ కల్లోల నటన్వరాల వితతి కన్యార వీక్షించి పావనమౌ తజ్జలమందు కృంకులిని శ్రీ వైకుంఠ పాదాబ్జ సంజనిత స్వానుమరంగము సలిలము సంతుష్టిగా త్రాగితి. ఆ, ఆ, ఆ.